స్తోత్రం. దైవాశీస్సులు. యోబు గ్రంథం 3వ అధ్యాయం 25వ వచనం, 26వ వచనం. ఏది వచ్చునని నేను బహుగా భయపడుతునో అదే నాకు సంభవించుచున్నది, నాకు భీతి పుట్టించినదే నా మీదకు వచ్చుచున్నది. నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుని పిల్లలారా, సంతోషంగా జీవించాలన్నా, ఆనందంగా జీవించాలన్నా, ఆశీర్వాదకరంగా జీవించాలన్నా, దుఃఖంగా, వేదనగా, బాధగా జీవించాలన్నా మనలోనే ఉంది. ఆ స్థితిని, ఆ శక్తిని దేవుడు మనలో పెట్టాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగం అన్న వ్యక్తి నా దృష్టిలో అసమానమైన వ్యక్తి, నెంబర్ 1 భక్తి కలిగిన దైవజనుడు యోబు గారు. నేను ఎరిగిన వరకే దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించి అంత గొప్ప భక్తి కలిగిన బిడ్డ ఈ మాట మాట్లాడారు. ఏదో భయం ఉందంట. ఏది వచ్చునని నేను బహుగా భయపడుతునో అదే నాకు సంభవించుతున్నది. చూసారా, దేవుని చేతే భక్తిపరుడని సాక్ష్యం పొందిన వ్యక్తి అతని వంటి వాడు లేడని సాతానికే సవాల్ దేవుని చేత విసరబడి బలమైన సాక్ష్యం పలకబడిన వ్యక్తి మాట్లాడే మాట ఏమిటంటే, ఏది వచ్చునని నేను బహుగా భయపడుతునో అదియే నాకు సంభవించుచున్నది. మనకు సంభవించే సంభవాలన్నిటికీ కారణం మనం ఆలోచించే ఆలోచన. భక్తిహీనుడైన భక్తిపరుడైన యోబు గారికి అలా జరిగిందంటే భక్తిహీనులు వ్యతిరేకమైన స్వభావంతో ఆలోచిస్తుంటే ఎంత భయంకరంగా ఉంటుందో ఇక మీరు ఆలోచించుకోండి. మనం దీవించబడాలి అంటే చేదైన వేర్లు ఎతికి దాన్ని తీసేయాలి. అంతేగాని నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు, ఈ దినం నీకు గొప్ప మేలు జరుగుద్ది. ఈ మనం దేవుని యొక్క వాక్యం ఎలా బలపరుస్తుందో అది చెప్పాలి, కానీ సోది చెప్పకూడదు. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంది. ఏది వచ్చినా నేను బహుగా భయపడుతున్నా అదే సంభవించింది. నీకు ఈవేళ ఏం సంభవించిందంటే, నువ్వు ఏదైతే వచ్చుద్దని ఆశపడ్డావో భయపడ్డావో అదే జరుగుద్ది. బాగా ఆశపడ్డావా అది జరుగుద్ది, బాగా భయపడ్డావా అదే జరుగుద్ది.
నాకు భీతి పుట్టించినదే. భయపడుతున్నాడంట, చాలా భీతి వచ్చిందంట, చాలా భయం వచ్చిందంట. ఎంత భయం అనే దానికంటే ఉన్నత స్థాయి భీతి, కలవరిస్తున్నాడు. భయం అనేది కలవరింపులోకి వచ్చేసింది అనమాట. నా మీదకి వచ్చేసింది అంటున్నాడు. కారణం ఆలోచించే విధానం. భక్తి లేనోడు కాదండి, చాలా బలమైన భక్తి కలిగిన వాడు. చాలామంది జీవితాలు ఏమైపోతాయో, ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్ళాను ఇదేమవుద్దో, ఎన్నో పరీక్షలు రాశాను ఇదేమవుద్దో, లేక ఏమవుద్దో. దేవుని పిల్లలారా, నీ యొక్క ఆలోచన విధానం అనుకూలంగా, దేవుని మాటకు అనుకూలంగా మలుచుకోవాలి. పిల్లలు ఏమైనా పాపం చేశారేమోనని భయపడి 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 వాళ్ళ కోసం బలులు అర్పిస్తా ఉంటే ఒకరోజున అదే జరిగింది. నెమ్మది లేదు, సుఖం లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించున్నది. మనకు నెమ్మది లేకపోవటానికి, సుఖం లేకపోవటానికి, విశ్రాంతి లేకపోవటానికి, శ్రమలకు గల కారణం మనం ఆలోచించే ఆలోచన, చెడుతనంగా ఆలోచించే ఆలోచన. ఏమైపోతారో, ఏం జరుగుద్దో, ఎలా ఉంటుందో, ఈ పిల్లలు ఏమైపోతారో, ఈ బిడ్డలు ఎట్టున్నారు, వీళ్ళు ఏమైపోతారో, వాళ్ళు ఏమైపోతారో, నీవేమైపోతావో, నేనేమైపోతామో. సర్వ సృష్టికి సృష్టికర్త చేతుల్లో మనం ఉంటే, ఆయన మన తండ్రిగా ఉంటే, ఆయన మన కాపరిగా ఉంటే ఏమైపోతామని భయపడుతుంటే అపవాదికి చోటిచ్చినట్ట కాదా? యెహోవా నా కాపరిని దైవజనుడు సాక్ష్యం చెప్తున్నాడు కదా. మరి యెహోవా కాపరైతే ఈ దురాలోచన ఎందుకు? ఏం జరుగుద్దో, ఏం జరుగుద్దో, ఏం జరుగుద్దో? దేవుని బిడ్డలారా, అలాగా ఎప్పుడు అనుకోవద్దు. ఈ చిన్న సాక్ష్యం మిమ్మల్ని బలపరుస్తుందని నేను ఆశపడుతున్నాను. మైల్స్ మున్రో అని మీరు యూట్యూబ్లో వినొచ్చు. అతను ఒక మాట చెప్పారు. దైవజనుడు, చాలా బలమైన దైవజనుడు, వాక్యోపదేశకుడు. నా జీవితంలో నేను రక్షించబడిన తర్వాత ఎప్పుడు కూడా ఏది కావాలని నేను ప్రార్థన చేయలేదు అని చెప్పాడు. కారణం ఏంటంటే, నేను రెండు చేతులు ఎత్తి వేకుని లేచి, మీరు నా ప్రభు అయి ఉన్నారు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువా, నీవు నా ప్రభు అయి ఉన్నావు, నా ప్రభువుగా, నా రాజ్యాన్ని నేతగా, నేను నీ రాజ్య పౌరునిగా నాకేం కావాలో మీకు తెలుసు, అందుకై నీకు స్తోత్రం అని మీరు నా ప్రభువు, నా ప్రభువు, నా ప్రభువు, నా ప్రభు అని స్తుతిస్తాను. ఏ రోజు కూడా వస్త్రం కావాలని కానీ, ఆహారం కావాలని కానీ, కారు కావాలని కానీ, ఏది కావాలని నేను అడగలేదు. ఇప్పటికీ 30 ఏళ్ల పైన సేవా జీవితం.
సొంత విమానం దేవుడిచ్చాడు, వేల మంది బట్టి చర్చి, పెద్ద బంగ్లా ఇల్లు ఇచ్చారు. నేను కానీ ఎప్పుడు ఏ రోజు అడగల. మనం ఎన్ని అడుగుతున్నాం? ఉదయకాలం లేసేమి వేళ దేనికోసం ఆశపడుతున్నాం? దేనికోసం అడుగుతున్నాం? ప్రభువారు మన ప్రభు అయి ఉండగా ఏదో వచ్చుద్ది, ఏదో జరుగుద్ది, ఏం జరుగుద్ది అనే భయపడుతున్నామంటే మనము విశ్వాసంలో ఉన్నవారమా, విశ్వాసం లేనివారమా? బలమైన భక్తుడైన యోబు గారికి అలాంటి సంభవం జరిగిందంటే దానికి కారణం ఆలోచన విధానం. అట్టి ఆలోచన విధానం చూపించబడి మనము ప్రభువు మన ప్రభు అయి ఉండగా ఆయన నీతిని రాజ్యం ఎదుగునట్లుగా ఆత్మదేవుడు మనకి సహాయము చేయునుగాక. యేసయ్య మహిమ కొరకు. Thank you and God bless you.